అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఫ్రెండ్స్, ఏ స్టోరీ అయినా మీకు అందించాలి అంటే మేము ఆ రైటర్తో అన్ని విధాలుగా మాట్లాడి వాళ్ళు చెప్పిన కండిషన్స్కి ఒప్పుకొని ఒక స్టోరీని ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాం. అలాంటప్పుడు ఆ ఛానల్ ఆ వీడియోకి తగ్గ వ్యూస్ రాకపోతే మేము మాత్రం ఏం చేయగలం చెప్పండి. వ్యూస్ వస్తేనే కదా రైటర్స్ మా ఛానల్ పైన మా పైన నమ్మకం ఉంచి మరిన్ని కథల్ని మాకు ఇవ్వటానికి ప్రయత్నిస్తారు. అలాగే మాంగళ్య బంధం కూడా చాలా మంచి స్టోరీ, కానీ ఎందుకో అది మీకు అంతగా నచ్చలేదు. అందుకే ఆ స్టోరీని మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. ఈ రోజు నుంచి మన ఛానల్లో కొత్త స్టోరీ వస్తుంది. ఈ స్టోరీ చాలా బాగుంటుంది. మీరు దయచేసి ఒక్కసారి చూడండి. మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేసి చెప్పండి. కానీ మా వంతు ప్రయత్నంగా మేము మంచి కథల్ని మీకు అందించాలని మేము కోరుకుంటాము. అందుకే ఇక నుంచి మన ఛానల్లో మాంగళ్య బంధం రాదు. ఈ స్టోరీని ఆదరిస్తారని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? మనసు మాట వినదు ఒకటవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఆరుషి, కాలేజ్కి టైం అవుతోంది, వెళ్ళవా అన్న పిలుపు వినపడగానే ఒక్కసారిగా బెడ్ మీద నుంచి లేచి పడుతూ వెళ్తుంది బాత్రూంలోకి ఆరుషి. స్నానం చేసిన ఆరుషి రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని తడి జుట్టుతో నుంచి నీరు చిరు బిందువులుగా పడుతూ ఉంటే అప్పుడే పూసిన గులాబీ పువ్వులా నవ్వుతూ వస్తుంది హాల్లోకి ఆరుషి. అప్పుడే వాళ్ళ అమ్మ తిట్లు కూడా వినబడతాయి, ఎంత పొద్దు వచ్చినా నీకు కనపడదు అంటూ. ఆరుషి అద్దం దగ్గరకు వచ్చి అద్దంలో తన్ను చూసుకుంటూ చిన్నగా నవ్వగానే రెండు నున్నటి సంపంగి చెంపల మీద సొట్టబుగ్గలు పడతాయి. నాజుగ్గా చక్కటి బుగ్గలతో తెల్లగా కలువ పువ్వులా ఉంటుంది ఆరుషి. చక్కటి ఎత్తు, నడుం కిందకి జుట్టు, పాలు కారే చెక్కిళ్ళు, చురకత్తి లాంటి కళ్ళు. ఆరుషిని ఎవరు చూసినా ఆమె అందానికి ఫిదా అవ్వాల్సిందే. సింపుల్గా రెడీ అయ్యి అమ్మా టిఫిన్ పెట్టు అంటూ ఫాస్ట్గా టైం చూస్తూ త్వరగా అంటూ ఉండగానే ఉమాగారు టిఫిన్లో ప్లేట్ పెట్టుకొని నోటితో ఉఫ్ ఉఫ్ అని ఊపుతూ నోటికి ప్రేమతో తినిపిస్తుంది. అమ్మ పెట్టిన టిఫిన్ మనసారా తినేసి బాయ్ అమ్మ అని అంటూ బయటికి వస్తుంది. బస్ కోసం వెయిట్ చేస్తూ తన కురులు ముందుకు పడుతూ ఉంటే సవరించుకుంటూ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఆరుషి. బస్ రాగానే ఆరుషి తన ఫ్రెండ్ సుకన్యతో బస్ ఎక్కుతుంది. ఆరుషి సుకన్య బెస్ట్ ఫ్రెండ్స్. తనతో అన్నీ షేర్ చేసుకుంటుంది ఆరుషి పాప. బస్ స్టాప్ రాగానే బస్ దిగి తన ఫ్రెండ్తో నడుస్తూ వెళ్తుంది కాలేజ్కి. ఆమె నడుస్తుంటే బస్ స్టాప్లో ఉన్న కుర్రాళ్ళు చొంగ కారుస్తూ ఉంటారు. కానీ అదేది తను పట్టించుకోదు. ఎందుకంటే తనకు అలాంటివన్నీ అసలు నచ్చవు కూడా. తన ఫ్రెండ్ సుకన్య, ఆరు చూడు నిన్నే అందరు ఎలా చూస్తున్నారో అంటూ నవ్వుతుంది. కానీ ఆరుషి మాత్రం నవ్వదు. కాలేజ్ రాగానే లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా తన ఇంకో ఫ్రెండ్ కవిత ఎదురుగా వస్తుంది. ఆరుషి సుకన్యను చూసి నవ్వుతూ, నేను రమేష్తో బయటికి వెళ్తున్నా, మేనేజ్ చేయి అంటూ ఆరుషిని హక్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఆరుషి ఇంకా మాట్లాడేలోపే తను కిందకు వెళ్ళిపోతుంది. అది చూసి నవ్వుతూ సుకన్య ఆరుషితో, ఇది మనకు మామూలే కదా పదా అని అంటూ లోపలికి వెళ్తూ, చూసావా తనకు కూడా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడే, తనకు కూడా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడే నీకు తప్ప. ఎందుకే నువ్వెవరిని లవ్ చేయవు? నీకున్న అందం, నీ నవ్వుకి అందరూ కూడా ఫిదా అయిపోతారని నీకు కూడా తెలుసు కదా అని ఆరుషితో అంటే తన ఫ్రెండ్తో స్టాప్ it సుకు, నాకు ఇలాంటివన్నీ నచ్చవు కదా అంటూ క్లాస్లో ఎంటర్ అవుతారు. క్లాస్లో వచ్చిన ఆరు క్లాస్ వింటూ కూర్చుంటుంది. అన్నట్టు మీకు ఇంకా ఇంకా మీకు చెప్పలేదు కదా, మన ఆరుషి పాప కాలేజ్ టాపర్. సార్ ఇంకా రాకపోవడంతో సుక్కు అడుగుతుంది అమ్మ ఎలా ఉందని. ఆరుషి కొంచెం డల్గా సేమ్ అవే కష్టాలని చెప్తుంది. ఆరుషికి చిన్నప్పుడే నాన్న చనిపోయి ఉంటాడు. ఆరుషి వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మ వల్లే నా కొడుకు చనిపోయాడని శనిముఖం దాన్న అంటూ తిడుతుంది. పైగా నరకం చూపిస్తూ ఉంటుంది. పైగా కొడుకు పోయాక ఆస్తిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. ఆరుషి వాళ్ళ అమ్మ ఇంకా భరించలేక తమ్ముడు సాయంతో ఇద్దరు బిడ్డలను ఎత్తుకొని ఆ ఊరిని విడిచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసి బాగా కష్టపడి తన ఇద్దరు బిడ్డలను చూసుకుంటుంది. ఉమాగారికి తమ్ముడంటే ప్రాణం. తాను ఏది కూడా తమ్ముడికి చెప్పకుండా చెయ్యదు. తండ్రి లేని కారణంగా ఆరుషి ప్రియా వాళ్ళ మేనమామ భయంతో పెరుగుతారు. ఇప్పటికీ అరువుకి తన మేనమామ అంటే చాలా భయం తనకి. అందుకే ఆరుషికి అమ్మ అంటే అంత ఇష్టం. ఇష్టం అనడం కన్నా ప్రాణం అనొచ్చు. అందుకే తల్లిని నొప్పి పెట్టకుండా ఏ కష్టాలు లేకుండా హాయిగా చూసుకోవాలని, బాగా చదువుకొని తన తల్లిని చెల్లిని బాగా చూసుకోవాలని అంటూ ఉంటే మన పాప సార్ వచ్చేసరికి సైలెంట్ అయిపోతుంది. పెద్ద బంగ్లా, ఇంటి నిండా నౌకర్లు, సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ పెళ్ళిళ్ళ పేరైతో మాట్లాడుతూ సులోచన గారు, ఏంటి సుబ్బారావు గారు, నా కొడుక్కి అసలు ఏమి తక్కువయ్యా? మంచి పిల్లని చూసి పెట్టమంటే ఇంతవరకు కూడా ఒక్క పిల్లను కూడా చూపించలేదు ఇంతవరకు అని అంటూ ఉంటుంది. నేను చూపించిన ఒక్క అమ్మాయిని ఒప్పడం లేదు మీరు. ఇంకోవైపు మీ అబ్బాయి అయితే ఏకంగా పెళ్ళే వద్దని అంటున్నారు, మరి నేనేం చెయ్యాలి తల్లి అని అంటారు సుబ్బారావు గారు. ఈలోపు సిక్స్ ఫీట్ హైట్తో, మంచి కలర్తో, లైట్ బియర్డ్తో, కోపంగా ఉండే కళ్ళతో, రెడ్ కలర్ షర్ట్ జీన్స్తో స్లీవ్ పైకి అనుకుంటూ రాజసంగా స్టెప్స్ దిగుతూ ఉంటాడు అర్జున్. ఒక్క మాటలో చెప్పాలంటే తనని ఎవరైనా సరే అర్జున్ని చూసి పడిపోవడం ఖాయం, అంత హ్యాండ్సమ్గా ఉంటాడు. అది చూసి సులోచన గారు, చూడవయ్యా నా కొడుకుని, ఇంత కటౌట్కి తగ్గ భార్య, మంచి అమ్మాయి రావాలి కదా అంటూ ఉంటుంది సులోచన. సులోచన నవ్వుతూ రా అర్జున్ అంటూ నా కన్నయ్య అంటూ కొడుకుని ప్రేమతో హత్తుకుంటుంది. అర్జున్ కూడా అంతే ప్రేమతో వాళ్ళ అమ్మని హగ్ చేసుకుంటాడు. ఇంకో పక్క అర్జున్ ఫాదర్ విశ్వనాథ్ గారు వచ్చి నా కొడుక్కి తగ్గ భార్యను చూడడం నీ వల్ల కాదులే అంటూ కొడుక్కి గుడ్ మార్నింగ్ నాన్న అంటూ వస్తాడు. అప్పుడు అర్జున్, ఏంటి డాడ్ మీరు కూడానా, అమ్మే చంపుతుంది అని అనుకుంటే ఇప్పుడు మీరు కూడా తయారయ్యారా అని అనుకుంటూ నేను ఆఫీస్కి వెళ్తున్నా బాయ్ అంటూ వెళ్ళిపోతాడు. కార్ కీస్ తీసుకొని బయటకు వచ్చి కార్ డ్రైవ్ చేస్తూ ఫోన్లో తన ఫ్రెండ్ కౌశిక్తో మాట్లాడుతూ వెళ్ళిపోతాడు అర్జున్. ఇంకో పక్క కాలేజ్ అయిపోవడంతో బయట రోడ్ మీదకి వస్తుంది ఆరుషి.
ఎక్కడరా ఎంతసేపు అంటూ చిరాకు పడుతూ ఉంటాడు మన అర్జున్. వస్తున్నారా కౌశిక్ అని అంటాడు. చల్లని గాలి, అప్పుడే వర్షం పడేలా ఉన్న కారు మబ్బులు. అంతలో కౌశిక్ రావడంతో ఎంతసేపు రా అంటూ అరుస్తాడు అర్జున్. సారీ బాబా, మధుని కలిసొచ్చేలోపు లేట్ అయ్యింది అని. పద అర్జున్, క్లైమేట్ బాగుంది, వెళ్ళి కాఫీ తాగుదామంటూ అర్జున్ని కాస్త కూల్ చేస్తాడు కౌశిక్. అలా ఇద్దరూ కలిసి కార్ పక్కన పార్క్ చేసి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్తారు. ఇద్దరు కార్నర్ సీట్లో కూర్చుంటే ఆఫీస్ వర్క్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. కౌశిక్ అర్జున్కి ఫ్రెండ్ మాత్రమే కాదు, బెంగళూరు బ్రాంచ్ ఆఫీస్ మేనేజర్ కూడా. ఇంతలో ప్లక్కర్ పెట్టి వదిలేసిన లూజ్ హెయిర్, రెడ్ కలర్ డ్రెస్తో ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ నవ్వుతూ ఒక్కో అడుగు వేసుకుంటూ అదే రూట్లో వస్తుంటుంది ఆరుషి. అక్కడే షాప్లో దర్జాగా క్రాస్ లెగ్స్తో కూర్చున్న అర్జున్ చూపు ఆరుషిపై పడితే ఒక్క నిమిషం నిశ్శబ్దం, చూపు తిప్పుకోలేకపోయాడు అర్జున్ బాబు. పాలుగారే చెక్కిళ్ళు, చక్కటి నవ్వు, నవ్వుతున్నప్పుడు తన బుగ్గలపై పడుతున్న డింపుల్స్ మరింత అందాన్ని పెంచాయి ఆమెకి. ఆమె నడుస్తూ ఉంటే ఒక్కసారిగా వర్షం ధారాళంగా కురవసాగింది. ఆరుషి స్పీడ్గా నడిచి అటు షాప్కి ఎదురుగా ఉన్న షాప్లో నిలబడింది. నవ్వుతూ వర్షం పడకుండా తప్పించుకున్నా అని అనుకుంటూ అలా చూస్తూ ఉన్న అర్జున్ ఇంకా వెళ్దాంరా కౌశిక్ అని అంటూ చైర్లో నుంచి లేచి పక్కన పార్క్ చేసిన కార్ దగ్గరికి వచ్చాడు. కౌశిక్ కూడా వెంటే వచ్చాడు. కారు ఎక్కకుండా స్టాప్లోకి వెళ్ళాడు అర్జున్. వెంటే కౌశిక్ కూడా వచ్చాడు. ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా తన కళ్ళు ఆతృతగా ఆరుషి కోసం వెతకసాగాయి. ఆరుషి బస్ వచ్చేసరికి ఆమె ఎక్కుతుంటే చూశాడు అర్జున్. ఆమె బస్ ఎక్కేటప్పుడు ఆమె కాలికి ఉన్న గజ్జలు గల్లుమని మోగుతుంటే ఆ శబ్దం అతని గుండెలో మోగినట్టు అనిపించింది. ఆమె మాత్రం అసలు అర్జున్ని చూడలేదు. విండో ఓపెన్ చేసి చిన్నగా పడుతున్న తుంపర్లను ఆమె అందమైన ముఖం మీద పడుతుంటే చిన్నగా నవ్వుతూ కురులు సవరించుకుంటుంది ఆరుషి. అది చూసిన అర్జున్కి అందమైన అనుభూతి కలిగితే ఏమీ అర్థం కాని కౌశిక్ ఏమైంది బాబా అని అడుగుతాడు. అర్జున్ దగ్గరికి వచ్చేలోపు ఆ బస్ వెళ్ళిపోతుంది. తననే చూస్తూ ఉంటాడు మన అర్జున్. అంతలో బస్ కదిలి వెళ్ళిపోతుంది. ఇదంతా గమనించిన కౌశిక్ షాక్తో, బావా నువ్వు ఒక అమ్మాయిని చూసావా, అది కూడా ఇంత వాంటెడ్గా అనగానే, లేదురా, పెళ్ళి అనే ఆలోచన నా లైఫ్లో ఎప్పుడూ ఆలోచించలేదు, కానీ ఆ అమ్మాయిని చూస్తే ఎందుకో మనసు లాగేసిందిరా అని అంటాడు అర్జున్ బేబీ. నిజమా అని కౌశిక్ చిన్నగా నవ్వుతూ ఉంటే చుబ్బే అని కసురుకుంటాడు అర్జున్. ఇంకా ఇద్దరు కలిసి ఆఫీస్కి రిటర్న్ అవుతారు. మీటింగ్ ఉండడంతో ఆరుషి ఇంటికి వచ్చేస్తుంది. మా అని అంటుండగానే ఇంతలో పిల్లల పేరయ్యే ఆరుషి వాళ్ళ అమ్మతో ఉమాతో డీటెయిల్స్ తీసుకుంటూ ఉంటాడు. ఆరుషి అది చూసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. లోపల ఉన్న చెల్లితో ఏం పనిలేదు ఇతనికి అంటూ నసుకుతూ ఉంటుంది. తన చెల్లి ప్రియ ఊరుకో అక్క వినిపిస్తుందేమో అంటూ నవ్వుతుంది. ఆరుషి మాత్రం కోపంగానే చూస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ వైపు. అన్నయ్య, నాకు నా బిడ్డలే అన్నీ, వాళ్ళకి నా పరిస్థితి రాకూడదని వాళ్ళని కష్టపడి చదివిస్తున్నా. ఆరుషికి సంవత్సరం బీటెక్ లాస్ట్ ఇయర్ అయిపోతుంది. నాకు ఆరోగ్యం బాగా ఉండడం లేదు, త్వరగా ఇద్దరిని ఒక ఇంటి వారిని చేయాలని, వాళ్ళకి పుట్టే బిడ్డలతో ఆడుకోవాలని ఉంది అని అంటుంది. ఈడొచ్చిన ఆడపిల్లకి ఇంకా పెళ్లి చేయక చదువులెందుకు అని ఎత్తుపొడుపు మాటలు పొడుస్తూనే ఉన్నాయి. ఇదంతా ఆరుషి వింటూ ఉంటుంది.
నువ్వు ఏమీ బాధపడకమ్మా, అన్నయ్య అని నన్ను పిలిచావు కదా, నేను చూసుకుంటా కదా అంతా అని అంటూ ఆరుషి ఫోటో తీసుకొని వెళ్ళిపోతాడు ఆయన. ఆరుషి అతను వెళ్ళిపోగానే వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా ఏంటిదంతా, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోనని నీకు చెప్పాను కదా, మరి ఏంటిదంతా అని అంటూ బుంగమూతి పెట్టుకొని మరీ అడుగుతుంది ఉమా. లేదురా నా చిట్టి తల్లి, ఎప్పుడైనా సరే నిన్ను ఆడపిల్ల అంటే ఒక ఇంటికి వెళ్ళిపోవాలంతేరా, నువ్వు జాబ్ చేయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు చిట్టి తల్లి, నా మాట విను, నీకన్నా చిన్నవాళ్ళు పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేస్తున్నారే అంటే అమ్మా అని అంటూ దీర్ఘంగా వచ్చి ఒళ్ళో పడుకుంటుంది ఆరుషి. నాకు ఇప్పుడే వద్దమ్మా అంటే ఇంకా సెట్ కాలేదు కదే, అప్పుడే ఎందుకు మూతి ముడుచుకుంటావంటూ తల నిమురుతూ ఉంటుంది ఉమా. ఇంతలో ప్రియా వచ్చి మీ ప్రేమల్లో మేము కూడా ఉన్నామని మర్చిపోయారా అంటూ వస్తుంది. నీకు కుళ్ళే నన్ను అమ్మని చూసి అని అంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది Aarushi. V K Tech Info Solutions and Industries Arjun and Kaushik ఆఫీస్లోకి ఎంటర్ అవుతూనే అందరూ అలర్ట్ అయ్యి అంతా అర్జున్ వైపే చూస్తూ ఉంటారు. మన అబ్బాయి కళ్ళకి గాగుల్స్, ఒక చేయి ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకొని నడుస్తూ ఉంటే రాజసం ఉట్టిపడేలాగా ఉంటుంది అతని నడక ఆ ప్లేస్లో. అర్జున్ వెళ్ళే లోపలే సెక్రటరీ మీటింగ్ని అంతా కూడా అరేంజ్ చేసి ఉంటుంది. కౌశిక్ కూడా జాయిన్ అవుతాడు ఆ మీటింగ్లో. అర్జున్ ఎంతో కాన్ఫిడెంట్తో క్లయింట్స్ని తన వైపుకు తిప్పుకుంటాడు. ప్రాజెక్ట్ రావడంతో కౌశిక్ అర్జున్ సూపర్ బావా అని అంటూ తనని హక్ చేసుకుంటాడు. అర్జున్ మాత్రం చాలా కూల్గా ఉంటాడు. అర్జున్ స్వభావం ఎప్పుడు కూడా కాన్ఫిడెంట్తో కూల్గా, దేనికి టెన్షన్ పడకుండా సింపుల్గా ఉండే రకం. ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో తనకు బాగా తెలుసు. అర్జున్ పుట్టాక బిజినెస్ బాగా కలిసి రావడంతో వెనక్కి తిరిగి చూసే అవకాశం రాలేదు. విశ్వనాథ్ గారికి హెల్త్ బాగోలేకపోవడంతో కంపెనీ పగ్గాలు చేపడతాడు అర్జున్. తన తెలివితేటలతో మంచి నిర్ణయాలతో అతి కొద్ది రోజుల్లోనే కంపెనీని పైకి తీసుకొని వచ్చాడు. ఇంకా తన క్యాబిన్కి వెళ్ళి చైర్లో కూర్చోగానే ఒక్కసారిగా ఆరుషి నవ్వుతున్న ముఖం తనకి కనిపించి పెదవులపై చిన్న నవ్వు వస్తుంది. ఇంతలో కౌశిక్ వచ్చి అమ్మ ఫోన్ చేసింది డిన్నర్కి రమ్మని అని అంటాడు లోపలికి వస్తూ. పెద్ద బంగ్లాలో వాచ్మెన్ గేట్ తీయగానే పెద్ద పడవలాంటి కారులో నుంచి దిగుతూ లోపలికి వెళ్తారు. పెద్ద టేబుల్పై చాలా ఐటమ్స్ వెయిట్ చేస్తూ ఉంటాయి. అర్జున్ రాగానే ఇంటికే కలొచ్చింది అంటూ రానా అన్న అంటూ ఉంటే విశ్వనాథ్ గారు, సులోచన గారు రానా అన్న అన్ని అందరూ కలిసి కలిసి తింటూ ఉంటారు. ఇంతలో సులోచన విశ్వనాథ్తో మాట్లాడండి అని అంటూ సైగ చేస్తూ ఉంటుంది. నాన్న నీకు ఒక్క అమ్మాయి కూడా నచ్చడం లేదు కదా, ఎవరైనా ఉన్నారా అని అంటూ అడిగేలోపే కౌశిక్ నవ్వుతూ వీడా లవ్ చేయడమా అని అంటూ ఉంటే ఒక సీరియస్ లుక్ అర్జున్ ఇవ్వగానే టక్కున నవ్వును ఆపేసి ఆఫీసులో బోలెడు అమ్మాయిలు అమ్మాయిలు నా వైపు చూస్తే చాలని అనుకుంటూ ఉన్నారు అంకుల్, కానీ వీడు మాత్రం లవ్ చేయడం ఇంపాసిబుల్ అంటూ ఉంటే మరి ఎందుకు పెళ్ళొద్దంటున్నావు అని అడుగుతారు. వెంటనే అర్జున్ నాన్న నాకు పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, ప్లీజ్ నేను హ్యాపీగా ఉన్నా, ఇంతటితో టాపిక్ వదిలేయండి కౌశిక్ బెంగళూరు బ్రాంచ్ నుంచి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. నాపై ఉన్న ఇంట్రెస్ట్ తగ్గించి నెక్స్ట్ వీక్ నుంచి వర్క్ స్ప్రెడప్ అవ్వాలి అని అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సులోచన ఎరా ఎప్పుడు వాడి వెంటే కదా ఉంటావు, నువ్వైనా వాడికి చెప్పొచ్చు కదా అని అంటుంది. వామ్మో వాడికా అని అంటూ ఆరుషిని చూసిన విషయం సులోచనకి విశ్వనాథ్ గారికి చెప్పేస్తాడు కౌశిక్. నిజమా అంటూ నోరెళ్ళబెట్టి ఆ పిల్ల ఫోటో ఉందా అని అడిగితే లేదా ఆంటీ అని అంటాడు. Next day early morning Arjun ఇంట్లోనే వర్కౌట్స్ చేస్తూ ఉంటారు. అర్జున్ బాడీ ఫిట్గా సిక్స్ ప్యాక్తో ఉంటుంది. కాఫీ తెచ్చిన మేడ్ని అర్జున్ అమ్మ ఎక్కడా అని అడిగితే గుడికి వెళ్ళారు బాబు అంతా అని అంటూ వెళ్ళిపోతుంది. అర్జున్ కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ చూస్తూ మ్యాగజైన్లో వచ్చిన తన ఫోటో కంపెనీ గురించి ఫ్రంట్ పేజీలో వచ్చిన మ్యాటర్ గురించి చూస్తూ ఉంటాడు. ఆరుషి కూడా లేచి ఫ్రెష్ అయిపోతుంది. బయటకు వస్తుంది. తను కూడా అనుకోకుండా పేపర్ చదివి టైం చూసి బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేస్తుంది. ఇంతలో ప్రియా కూడా వచ్చి రాక్షసి నన్ను చూసి కావాలని ముందే దూరింది అని అంటూ మ్యాగజైన్ చదువుతుంది. ఇంతలో ఉమాగారు వచ్చి అబ్బా ఎప్పుడు గొడవ పడడమేనా మీ ఇద్దరికి అని అంటూ కాఫీ ఇస్తుంది. ఇంతలో ప్రియా అమ్మ అటు చూడు ఇతను ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడంటూ ఉమాకు చూపిస్తుంది స్టైల్గా ఉన్న అర్జున్ ఫోటో. ఉమా కూడా నవ్వుతూ బాగున్నాడే అని అంటుంది. ఇంతలో ఆరుషి బయటకు వచ్చి రెడీ అవుతూ ఉంటుంది. టిఫిన్ తినేసి బాయ్ అమ్మ అంటూ వెళ్ళిపోతుంది ఆరుషి. బస్లో విండో సీట్లో కూర్చొని ఉంటుంది ఆరుషి. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బస్ ఆగుతుంది. అనుకోకుండా అర్జున్ కార్ కూడా బస్ పక్కనే ఆగుతుంది. అర్జున్ అనుకోకుండా ఆరుషిని చూస్తాడు. ఆరుషి పక్కన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. అర్జున్ ఆమె అందమైన ముఖం, లేత గులాబీ రంగులో ఉన్న పెదవుల్ని చూస్తూ ఉండిపోతాడు. సిగ్నల్ పడగానే బస్ వెళ్ళిపోతుంది. అర్జున్కి వెనక కారు ఆ సౌండ్ హార్న్ వినపడగానే తను కూడా వెళ్ళిపోతాడు. ఈవినింగ్ కార్ పక్కన నిలబడుకొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అదే రూట్లో మన ఆరుషి పాప వస్తూ ఉంటుంది. ఆరుషి అతనితో అటు చూడు, అబ్బా అర్రు ఎంత బాగున్నాడే అని అంటూ అర్జున్ని చూపిస్తుంది సుకన్య. ఆరుషి మొదటిసారి అర్జున్ని చూసి ఒక్క నిమిషం చూపు తిప్పుకోలేకపోతుంది. అదే టైంలో అర్జున్ కూడా చూడడంతో ఇద్దరూ కూడా ఒకరి కళ్ళలోకొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అలా ఒక్కసారిగా ఆరుషి ఇంకా అర్జున్ల ఇద్దరి చూపులు కూడా అనుకోకుండా కలుసుకుంటాయి. ఆరుషి చూసి ముఖం ఒక్క నిమిషంలో పక్క తిప్పుకొని స్టాప్కు నడుస్తూ వెళ్ళిపోతుంది. కానీ అర్జున్ ఒక్కసారిగా తనని చూసి అలాగే తనని ఒక నిమిషం పాటు మైమర్చిపోతాడు. ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ రావడంతో మేల్కొని కార్ స్టార్ట్ చేస్తూ కళ్ళకు గాగుల్స్ పెట్టుకుంటూ చెప్పురా కౌశిక్ అంటూ డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతాడు. ఆరుషి కూడా బస్ రావడంతో ఎక్కి ఇంటికి దారి పడుతుంది. ఇంటికి రాగానే అమ్మని హగ్ చేసుకుంటూ ఇంటి పనిలో కాస్త హెల్ప్ చేస్తుంటుంది. ఆఫీస్కి వచ్చిన అర్జున్ నా తన క్యాబిన్కి వెళ్ళి తన తల సీట్కి వెనక్కి వాల్చి కూర్చొని కళ్ళు మూసుకుంటాడు. వెంటనే ఆరుషి రూపమే తన కళ్ళ ముందుకు వస్తుంది. వెంటనే పెదవులపై చిన్న చిరునవ్వుతో తను కూడా నన్ను చూసిందని మనసులో ఏ మూలనో చిన్నగా బటర్ఫ్లైస్ ఎగురుతున్న ఫీలింగ్. అర్జున్ ఇంకా ఆరుషిని లవ్ చేయలేదు. తనపై తనకు తెలియని ఒక అట్రాక్షన్ మాత్రమే ఏర్పడింది. ఇటు మన అబ్బాయి ఆఫీస్ నుండి ఇంటికి రాగానే వాచ్మెన్ గేట్ తీస్తాడు. లోపలికి వెళ్ళి తన రూమ్లోకి వెళ్తూ ఉంటే ఇంతలో కిచెన్ నుంచి స్వీట్ వాయిస్తో సులోచన గారు కన్నయ్య వచ్చావా, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం కలిసి అని అంటుంది.
ఆఫీస్లో ఎంత వర్క్ ఉన్నా కూడా అమ్మను మాత్రం ఎప్పుడు బాధ పెట్టడు మన అర్జున్. విశ్వనాథం కూడా కిందకి వస్తారు. అందరూ కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. సులోచన గారు, నాన్న నీకు మంచి సంబంధం చూసాము, ఒకసారి నువ్వు ఓకే చేస్తే అంటూ ఉండగానే, అమ్మ ఏంటిది, నేను చెప్పాను కదా నాకు మ్యారేజ్ చేసుకోవాలని ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు ప్లీజ్ అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు చిరాకుతో. సులోచన గారు బాధతో విశ్వనాథ్ గారితో, ఏంటండి ఎప్పుడు వీడు ఓకే చెప్తాడు పెళ్ళికి, వీడు మారతాడని ఎన్ని రోజులని వెయిట్ చేయాలి అని బాధపడుతుంది. విశ్వనాథం గారు, బాధపడకు సులోచన, ఖచ్చితంగా అర్జున్ కోసం ఒక అమ్మాయి నా దేవుడు పుట్టించే ఉంటాడు. ఆ అమ్మాయి అర్జున్ లైఫ్లోకి ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ మనం అంతవరకు వాడిని ఇబ్బంది పెట్టకుండా పెళ్ళి అనే టాపిక్ని కొన్ని రోజులు పక్కన పెడదామంటూ సర్ది చెప్తాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అలా ఒకరోజు ఏకాదశి కావడంతో ఆరుషి తన అమ్మతో ప్రియాతో కలిసి గుడికి వెళ్తారు. అదే రోజు విశ్వనాథ్ గారికి సులోచనని గుడికి తీసుకొని వెళ్ళడం కుదరక బలవంతంగా అర్జున్ని వాళ్ళ అమ్మగారితో పాటు వెళ్ళమని రిక్వెస్ట్ చేస్తాడు. దాంతో వాళ్ళ నాన్న మాటని కాదని అనలేక అమ్మని తీసుకొని గుడికి వెళ్తాడు. ఒక పెద్ద శివాలయం ముందర కార్ దిగి జనం ఎక్కువగా ఉండడంతో అర్జున్ కూడా కార్ని అక్కడే పార్క్ చేసి, అమ్మ నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటానని చెప్తాడు. నువ్వు కూడా లోపలికి రా నాన్న, ఈరోజు చాలా మంచిది, ఆ శివయ్య దర్శనం చేసుకుంటే నీకు అన్ని విజయాలే అని ప్లీజ్ నా కోసం రారా నాన్న అని అంటే కాదనలేక వెళ్తాడు. లోపలికి వెళ్ళి బయట కన్నా లోపల జనం ఇంకా ఎక్కువగా ఉంటారు. అది చూసిన అర్జున్, నో వే, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు అని కోనేటి దగ్గర కూర్చొని కౌశిక్తో బెంగళూరు బ్రాంచ్ గురించి వర్క్లో స్పీడప్ అవ్వాలని చెప్పాను కదా, ఏమైంది అని అంటూ డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటాడు. అంతలో కోనేట్లో నుండి ఆరుషి బయటికి తడి బట్టలతో బయటకు వస్తుంది. ముఖం నుంచి నీటి బిందువులు ఆమెపై జారుతూ కిందకు పడుతూ ఉంటే జుట్టును వెనక్కి సవరించుకుంటూ స్టెప్స్ని ఎక్కి వస్తూ ఉంటుంది. అనుకోకుండా అటు తిరిగిన అర్జున్ ఆరుషిని చూసి స్టన్ అయిపోతాడు ఒక్క నిమిషం పాటు. తడి దేహంతో ఆకుపచ్చ చుడిదార్ డ్రెస్ ఒంటికి అతుక్కుపోయి నడిచి వస్తున్న తనని అలాగే చూస్తూ ఉండగా తన దగ్గరికి ఆరుషి రాగానే ఎవరో అమాంతంగా ఆరుషిని ముందుకు గుద్దడం వల్ల నేరుగా అర్జున్ గుండెలపై పడిపోతుంది. జరిగిన ఆ చర్యకు స్పందించిన అర్జున్ చేతులతో గట్టిగా ఆమెను పట్టుకుని ఒక్క అడుగు వెనక్కి వేసి బ్యాలెన్స్ చేసి నడుము దగ్గర గట్టిగా పట్టుకుంటాడు. ఆరుషి కాటు కళ్ళతో పైకి తన తల ఎత్తి చూస్తుంది. అర్జున్ కూడా రెప్ప వాల్చకుండా ఆమెనే చూస్తూ ఉంటాడు. చుట్టూ చీకటి ఉంటే అర్జున్ ఫేస్ క్లారిటీగా కనిపించదు, కానీ ఆరుషి ఫేస్ మాత్రం దీపాల వెలుగులో అర్జున్కి లైట్గా కనిపిస్తుంది. ఆరుషి, హలో మిస్టర్, వదులుతారా అని అంటుంది ఫేస్ కొంచెం సీరియస్గా పెట్టి. అర్జున్, హలో మిస్, మీరే అమాంతం నా పైకి దాడి చేసి మీరే సీరియస్ లుక్ ఇస్తారేంటి అని కనుబొమ్మలు ఎగరేస్తాడు. బాప్రే, చీకట్లో కూడా తనకి కళ్ళు కనిపిస్తాయా అని ఇన్నర్ ఫీలింగ్లో అనుకుంటూ, నేనేం నీ మీద కావాలని తమరి మీద పడలేదు, అనుకోకుండా యాక్సిడెంట్గా జరిగిపోయిందని అర్జున్ వైపు చూస్తుంది. ఆరుషికి అర్జున్ శ్వాస వెచ్చగా తగులుతూ ఉంటుంది. ప్లీజ్ వదలండి అని అంటూ ఉంటే అర్జున్ కొంచెం శాడిస్టిక్ స్మైల్తో సారీ చెప్పు.
వదిలేస్తా అని అంటాడు. కథ కొనసాగుతుంది. ఫ్రెండ్స్, మరి అర్జున్ ఆరుషిల మధ్య రాబోయే రోజుల్లో చాలా మంచి లవ్ సీన్స్ అలాగే ఇంట్రెస్టింగ్ సీన్స్ ఉండబోతున్నాయి. వీళ్ళిద్దరి క్యూట్ లవ్ స్టోరీ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఆరుషి అర్జున్ని ఇష్టపడుతుందా? అర్జున్ తన మనసులో ఆరుషి పైన పెంచుకున్న అట్రాక్షన్ ప్రేమగా మార్చుకుంటాడా లేదా? వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారా? మరి అర్జున్ కోపాన్ని ఆరుషి తట్టుకోగలదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.